నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. వాటి ముఖ్యాంశాలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అని మాట్లాడుతూ అక్కడి హిందూ హిందూపూర్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపినాయి. చర్చ ఒకటి, వాళ్ళు మాట్లాడింది ఒకటి. ఎందుకు మరి సైకోగాడిని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు? అలాగే చిరంజీవి గారి మీద కూడా ఎందుకు వ్యాఖ్యలు చేశారు? దాంతోపాటు తనకు తానుగా కందుల దుర్గేష్ని ఎందుకు టార్గెట్ చేశారు? ఇప్పటి సినిమా గృహ మంత్రి, అట్లా కూటమి ప్రభుత్వాన్ని కూడా ఎందుకు టార్గెట్ చేశారు? ఇక్కడ మూడు విషయాలు చూడాలి మనం. ఒకటి, చర్చ జరగాల్సింది శాంతి భద్రతల మీద జరుగుతున్నది. శాంతి భద్రతల చర్చ స్వల్పకాలిక చర్చ అసెంబ్లీలో. అంటే సెప్టెంబర్ ఇరవై ఐదు వాళ్ళ ఉదయం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరుగుతున్న చర్చ స్వల్పకాలిక చర్చ, అది కూడా అనుమతించింది శాంతి భద్రతల విషయంలో. దానికి ఉన్న అప్పుడెప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ విషయంలో మరి అప్పుడు సినీ ప్రముఖులు నా కలవరా, నేను ముఖ్యమంత్రిగా ఎన్నిక ఎన్ని రోజుల తర్వాత కూడా కలవరా అనే మాట అక్కడి నుంచి వైసీపీ నుంచి వచ్చిన సందర్భంలో ముఖ్యంగా అప్పటి పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్లో ఇబ్బందులు సృష్టించడం, సినిమా వాళ్ళకు పొగరు పెరిగిందని వ్యాఖ్యలు రావడం, ఇవన్నీ కలగలిపి చిరంజీవి గారు వ్యక్తిగతంగా తను తన భార్యతో కలిసి వచ్చినప్పుడు చాలా బ్రహ్మాండంగా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆహ్వానించింది మొదలుకొని మళ్ళీ వీడుకోలు వరకు. అతడు సినీ ప్రముఖులు కలిసే క్రమంలో వారి ఆహ్వానం మేరకు వెళ్ళారు అనేది ఒకటి ఉన్నది. అసలు దానికి ఈ చర్చకు సంబంధం లేదు. కానీ కామినేని శ్రీనివాస్ గారు అంటే అసలు సంబంధ సందర్భం లేకుండా అసందర్భంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేద్దామని అసెంబ్లీ సాక్షిగా సంబంధం లేని అంశాన్ని ముందుకు తీసుకొచ్చి అప్పుడెప్పుడో చిరంజీవితో సహా సినీ ప్రముఖులు కలిసినప్పుడు చిరంజీవిని ఘోరంగా అవమానించారని, అంత ప్రముఖ నటుడిని, అట్లాగే అక్కడి నుంచి కారు ఆపేసి క్యాంప్ ఆఫీస్ అక్కడ లోపల దాకా సీఎం క్యాంప్ ఆఫీస్ నడిపించారని అందరినీ కూడా, సినీ ప్రముఖులందరినీ. తర్వాత అప్పటి పేర్ని నాని సినిమా గృహ మంత్రి మాత్రమే కలుస్తాడు మిమ్మల్ని, వారి సమస్యలు ఉంటే వాళ్ళకు చెప్పుకోండి అని విర్రవీగారని. ఆ తర్వాత చిరంజీవి గట్టిగా మేము వచ్చింది ముఖ్యమంత్రి ఆహ్వానం మేరకు, ముఖ్యమంత్రి కలవకుంటే ఎట్లా పోతాం మేము, కలిస్తే వారిని కలవమండి, లేకపోతే ఎవరి అవసరం లేదు అనే మాటను గట్టిగా అరిస్తే అరుపులు విని ఆయన ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వీళ్ళని కలిశారు అనేది వెర్షన్ ముందు తీసుకొచ్చారు. సంబంధం లేని అంశం. వెంటనే దానికి సంబంధం లేకుండా ఆ అంశమే సందర్భ అసందర్భం, దాని మరింత అసందర్భంగా చంద్రబాబు మన నారా మన నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యే, హిందూపూర్ ఎమ్మెల్యే ఆవేశానికి వచ్చేసి వెంటనే ఆ సైకోగాడు పిలు నన్ను కూడా పిలిచాడు, నేను వెళ్ళలేదు. ఆనాడు సైకోగాడిని ప్రశ్నించింది ఎవరు లేరు, ఎవరు చేతగాకుండా కూర్చున్నారు, ఆయనంతలో ఆయనే వచ్చారు, ఏదో చిరంజీవి పొడి చేశారు అంటున్నారు కదా, చిరంజీవి ఏమీ పొడవలేదు అని మాట అనకుండానే అని ఎవడు ఎవడు అడగలేదు. అంటే అసెంబ్లీ సాక్షిగా ఆ సైకోగాడని ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని అవమానించడం. కనీసం రఘురామకృష్ణరాజు గారు ఆయన అక్కడ స్పీకర్ స్థానంలో ఉన్నారు, అరికట్టవచ్చు, ఆటంకపరచు. ఆ సైకోగాడు అనే మాటను మాజీ ముఖ్యమంత్రి పట్ల మాట్లాడడం తప్పు. జేబులో చేయబెట్టుకొని ఆ స్పీకర్ కూడా తన జేబులో ఉన్నట్టు స్పీకర్ గారిని ఉద్దేశించి అనకుండా ఏదో యథాలాపంగా అనుకుంటూ ఇటు పక్కన కామినేని శ్రీనివాసరావు వైపు తిరిగి మీరు తప్పు చెప్తున్నారు, ఆనాడు చిరంజీవి అడగలేదు ఆ మాట అని చెప్పడం, ఆయన పాటికి ఆయన పాటికి ఆయన చెప్పడమే ఆ సందర్భంగా మాట్లాడారు ఎవరు, కామినేని శ్రీనివాసరావు. దానికి అంతకంటే అసందర్భంగా ఆయనే బూతులు మాట్లాడారు అంటున్నాడు. బాలకృష్ణ ఇవాళ అసెంబ్లీలో ప్రవర్తించిన తీరు అధ్వానం, సరైంది కాదు వాడు అంటున్నాడు. రెండోది అహంకారం, వాడు వీడు అనడం, వాడు అడగలేదు వీడు అడగలేదు, ఆ సైకో వాడు అనడం చాలా తప్పు. దాంతోపాటు ఆ వివరణ ఇస్తే ఆ కలవలేదన్నారు. ఆ తర్వాత అంటే జగ జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా మంచి మంచి చేసినట్టే, ఎవడు అడగకుండానే ఆయన వచ్చిండు అని అంటున్నాడు కదా, మంచి జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు అన్నట్టే కదా ఆ దృష్టిలో. కానీ ఆ అక్కసంత తీసి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని మరొక మాటతో బాలకృష్ణ ఇరుకున పెట్టాడు. అంటే రెండు పక్కల దోచేసి ఇటు పక్క అటు పక్క చెలిపేశాడు. అంటే అసందర్భంగా మరి ఆయన ఏ స్థితిలో ఉండో తెలియదు కానీ సరే వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నట్టు ఇంకో రకంగా మనం భావించలేం. కానీ గౌరవ సభ్యుడు అసెంబ్లీలో మాట్లాడారు, దానికి అంతకంటే మించి వివరణిస్తే మనం కూడా అసెంబ్లీ హక్కుల ఉల్లంఘన కిందకి వస్తాం. కానీ అసెంబ్లీ హక్కులను కాపాడాల్సిన వీళ్ళే వాడు వీడు సైకోగాడు అని మాట్లాడుతుంటే మరి బయట మనం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది కదా, ఎవరు సైకో ఎవరు కాదని వస్తుంది కదా. అందుకని ఆయన ఇంకొక అసందర్భమైన మాట బాలకృష్ణ చెప్పిండు. మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలు అయిపోయింది, పదిహేను నెలలు అయిపోయింది. మరి అటువంటి అప్పుడు మొన్నటికి మొన్న ఏదో సినిమాటోగ్రఫీ మంత్రితో ఏదో మీటింగ్ పెట్టారని, ఆ మీటింగ్లో తన పేరు తొమ్మిదో స్థానంలో ఉందని, నన్ను తొమ్మిదో స్థానంలో వేసి అవమానిస్తారా, రాను పొమ్మన్నాను అని చెప్పి కందుల దుర్గేష్ మీద అరిచారని ఆయన చెప్తే చెప్పారని చెప్పి ఎవడు రాశారు ఇది, ఈ లిస్టు ఎవడు తయారు చేశారు, ఎవడే సమస్య లేదు. అంటే ఒక అచ్చోసిన ఆంబోతులాగా మాట్లాడుకుంటే కష్టం కదా. ఒక్క బాలకృష్ణ అంటే చాలా వరకు ఎట్లాగో ఎదురు లేకుంటే యజ్ఞం చేయొచ్చు. అవతల పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారితో సహా రావడం లేదు అందులోకైతే అవతల ప్రతిపక్షమే లేదు. ప్రతిపక్షం లేకుండా కూడా అప్పటి సంఘటనను ముందుకు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అవమానిద్దామనేమో కామినేని శ్రీనివాసరావు మొదలుపెట్టిండు. దానికి తాను అవమానపడ్డ సంగతిని ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు కందుల దుర్గేష్ అదే అసెంబ్లీలో చూస్తున్నాడు అమాయకంగా. ఏం చేస్తాడు? అటు పక్క ముఖ్యమంత్రి గారు స్వయాన బావమరిది, ఏ రకంగా చూసినా మనకు అక్క మొగుడు, దాంతోపాటు అటుపక్క కూటమిలో ఎమ్మెల్యే కూటమి ఉన్నది, బీజేపీ శ్రీనివాసరావు గారు కూడా కొంత వివరణ ఇచ్చ ఇవ్వబోయిండు, ఆయన మీద కూడా డామినేట్ చేసేసి ఇటు పక్క స్పీకర్ను డామినేట్ చేసుకుంటూ జేబులో చేయి పెట్టుకొని బూతులన్నీ మాట్లాడేశాడు. దాంతోపాటు ఇప్పటి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టిండు. అంటే నా పేరు తొమ్మిదో స్థానంలో వేస్తారా అంటే అంతకుముందు మిగతా వాళ్ళందరి పేర్లు వేసినట్టే కదా, చిరంజీవితో సహా అందరి పేర్లు వేసినట్టే కదా. ఇప్పుడు ఈ విషయంలో నా పేరు అసెంబ్లీలో వచ్చింది కదా, నేను కొంచెం వివరణ ఇస్తాను, ఆయన మమ్మల్ని అవమానించలేదు, హుందాగానే ప్రవర్తించిండు, మేము పోయినాం కలిసినాం, ఐదుగురిని రమ్మన్నారు మొట్టమొదలు, కానీ ఐదుగురు మంది పది మంది వస్తామని చెప్పారు, చెప్పాము, ఆహ్వానించాము, ఆహ్వానించారు, ఆయన బొకే ఇచ్చాము, ఆయన గౌరవించామని. కానీ ఇందులో కూడా మళ్ళీ శేషబిషలు వెతికే ప్రయత్నం చేశారు. ఆనాడు చిరంజీవి గారు లోపల మాట్లాడిన మాటల్ని లీక్ చేసిండ్రు బయటకని ఒక ఆరోపణ. అయ్యా మీరు నాకు తండ్రి లాంటి వాళ్ళు, ఈ సినిమా ఇండస్ట్రీని కాపాడడానికి మీరే రక్ష, మీరే ఆదుకోవాలని చిరంజీవి గారు మాటలు అన్నట్లు అది ప్రసారం కూడా చేశారు, లీక్ చేశారు అప్పటి. అది కూడా సమస్య. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే అప్పటి ముఖ్యమంత్రిని బదనాం చేసే క్రమంలో ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఒకరి మీద ఒకరు కక్ష తీసుకుంటున్నారు. మొదటి నుంచి కూడా చిరంజీవి వ్యతిరేకంగా గతంలో అంటే కులాల ప్రసక్తి తీసుకురావద్దు, కానీ గతంలో కమ్మ కాపు లేకుండా కమ్మ మిగతా కులాల పట్ల పెద్ద ఎత్తున సినిమా రంగంలో కూడా రాజకీయాలు ఉన్నాయి. మెగా ఫ్యామిలీకి నందమూరి ఫ్యామిలీకి, అట్లానే మెగా ఫ్యామిలీలో ఇంటర్నల్గా మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్కి మళ్ళీ ఇటు పక్కన, అట్లాగే నందమూరి ఫ్యామిలీలో కూడా మిగతా వాళ్ళ వర్గం అంతా ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ ఒకటి. చూస్తున్నాం కదా మన లోకేష్ మీద మా వాడు అరుస్తాడా, సమస్య లేదు, లోకేష్ని ఎవరు కించపరిచిన ఊరుకోని లేదని చెప్పి మనకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడిన సంగతి చూసాం. లోకేష్ మద్దతుగా జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ను పకీర్ గాడని తిట్టడం చూసాం మనం. ఇవన్నీ చూస్తే అసలు కుల రాజకీయాలు ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ ప్రభావితం చేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. ఇదంతా చూస్తే ఏంటంటే సైకోలాగా ప్రవర్తిస్తుంది ఎవరు, అసెంబ్లీలో సాక్షిగా ఎవరు మాట్లాడిండ్రు, ఎందుకు మాట్లాడిండ్రు అనే సంగతిని మరింత బయట బయటకు వస్తుంది. ఆనాడు మరి మురళీమోహన్ గారు కూడా అప్పటి సభలో ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే వారి ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి చెప్పింది కరెక్టా లేకపోతే కామినేని శ్రీనివాసరావు చెప్పింది కరెక్టా తేల్చాల్సిన బాధ్యత మురళీమోహన్ మీద ఉందని మరో మరికొందరు అంటున్నారు. ఇప్పుడు ఉరుమురువి మంగళం మీద పడ్డట్టు ఆనాడు సీనియర్ నటుడు మురళీమోహన్ గారి మీద పడ్డది. ఇవన్నీ చూస్తున్నాం మనం. పెద్ద ఎత్తున ఈ చర్చ ఎక్కడ జారిచేసిందంటే రాజకీయ కుంపటిలో కులాల కుంపటి వచ్చింది. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వంలో కూడా లుకలుకలున్నాయని మనకు అర్థమవుతుంది. పెద్ద ఎత్తున వీళ్ళు ఇప్పుడు ఇలా కూటమి ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ మన నందమూరి బాలకృష్ణ ఇప్పటి మన సినిమాటోగ్రఫీ మంత్రిని టార్గెట్ చేశారనుకుంటాం, కానీ సొంత భావనే టార్గెట్ చేసిండని నేను అనుకుంటున్నాను. అంటే లోకేష్ మళ్ళీ అల్లుడు కూడా, బిడ్డనిచ్చిన అల్లుడు ఇటు పక్కన, సొంత అక్కనిచ్చిన బావ ఇటు బిడ్డనిచ్చిన అల్లుడు లోకేష్, ఇద్దరు మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఒకరు, విద్యాశాఖ మంత్రిగా ఒకరు. కనుక సమస్య లేదు. బాలకృష్ణ ఒకే దెబ్బకు రెండు పిట్టలను కొట్టాడు. అటు జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేశారు, ఇటు పక్కన మరి వీరి మీద కూడా ఏది తన బావ మీద కూడా వ్యాఖ్యలు చేసినట్టు లెక్క. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, కుటుంబంలో కలహాలు ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందే, తనకు విలువ తక్కువిస్తున్నారని కూటమి ప్రభుత్వం మీద అక్కసున్నది ఏది నందమూరి బాలకృష్ణకు. అది కూడా ఇవాళ అసెంబ్లీ సాక్షిగా వెలిగక్కారు. అవసరం లేని మాటలు మాట్లాడి అసెంబ్లీ సాక్షిగా ఇవాళ బూతులు మాట్లాడారు అంటున్నాను. సైకోగాడు లేకుంటే వాడు వీడు అని మాట్లాడే క్రమంలో ఆ వ్యాఖ్యలను తొలగించకపోవడం కూడా ఒక చర్చనీయాంశం అంటున్నాను. సభ హక్కులను కాపాడాలి, సభలో లేని వ్యక్తుల గురించి మాట్లాడడం అంతకంటే తప్పు. కనుక ఈ విషయంలో మరి స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు? ఆ వ్యాఖ్యలను రికార్డింగ్ తొలగిస్తారా లేక ఉంచుతారా అనేది తేల్చాల్సిన బాధ్యత స్పీకర్కు, అసెంబ్లీకి, గౌరవ అసెంబ్లీకి ఉందని నేను అనుకుంటున్నాను.